Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఏపీ పాలిటిక్స్ ఎప్పుడు హాట్ హాట్గానే ఉంటాయి. సాధారణ రోజుల్లోనే తిట్లదండకం చదివే నేతలు ఇక ఎన్నికలంటే ఆగుతారా? ప్రత్యర్థులకు అవకాశం ఇవ్వకుండా విమర్శలతో ప్రచారాన్ని హోరెక్కిస్తున్నారు. సోమవారమే ఎలక్షన్స్ ఉన్నాయి. సో ఏపీలో ఎవరిని కదిపినా సరే రాజకీయ అంశం మాట్లాడుతున్నారు. ఈ ఎన్నికల్లో గెలుపు ఎవరిదనే చర్చ జరుగుతుంది. ఎందుకంటే అరుగుల మీద కూర్చునే ముసలోళ్ళు కానివ్వండి, ఆఫీసులో కూర్చునే IT employees వరకు వీళ్ళ చర్చ ఏంటంటే రాజకీయం గురించే. కూటమికి అధికారం ఇస్తారా, మళ్ళీ జగన్నే కూర్చోబెడతారా? పిఠాపురంలో పవన్ మెజారిటీ ఎంత, బూతులు తిట్టిన నేతల పరిస్థితి ఏంటి? అందరి దృష్టి ఓటర్ పైనే డిసైడ్ అయింది. సో సాధారణంగానే కాయ్ రాజా కాయ్ అనే బెట్టింగ్ రాయుళ్ళు ఇక ఎన్నికలంటే ఆగుతారా? తమ నియోజకవర్గంలో అభ్యర్థి నుంచి దేశ ప్రధాని వరకు ఎవరు గెలుస్తారో అంచనాలు వేసుకుని బెట్టింగ్లు కాసేస్తున్నారు. ఏపీలో ప్రభుత్వ ఏర్పాటు ఎవరిది, కూటమికి ఎన్ని సీట్లు, వైసీపీకి ఎన్ని సీట్లు, అభ్యర్థి మెజార్టీలపై జోరుగా బెట్టింగ్లు సాగుతున్నాయి. సర్వేల ఆధారంగా పార్టీల గెలుపు అవకాశాలపై బెట్టింగ్లు కొనసాగిస్తున్నారు. జాతీయ మీడియా సంస్థల సర్వేల ఆధారంగా కొందరు నడుపుతుంటే లోకల్ రిపోర్టుల పరంగా మరికొందరు చూస్తున్నారు. సో ఏపీలో కూటమి విజయంపై పందాలు కాస్తున్నారు. కొన్ని కీలక నియోజకవర్గ విజయాలపై కూడా బెట్టింగ్ రాయుళ్లు జోరుగా పందాలు కాస్తున్నారు. Janasena అధినేత pawan kalyan పోటీ చేస్తున్న పిఠాపురం, లోకేష్ పోటీ చేస్తున్న మంగళగిరి, చంద్రబాబు పోటీ చేస్తున్న కుప్పం, జగన్ పోటీ చేస్తున్న పులివెందుల, షర్మిల పోటీ చేస్తున్న కడప స్థానాల్లో గెలుపు మెజారిటీలపై జోరుగా పందాలు కడుతున్నారు పందెం రాయుళ్ళు. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ నెల 13న తెలుగు రాష్ట్రాల్లో పోలింగ్ జరగనుంది. తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నప్పటికీ ఇక్కడంతా ఏపీ ఎన్నికల వైపనే ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు. ఓట్లు ప్రాంతాలతో సంబంధం లేకుండా ఈసారి ఎన్నికల్లో ఏపీలో ఏ పార్టీ అధికారంలో వస్తుందనే అంశంపై ఒక పెద్ద చర్చ నడుస్తుంది. అంతేకాదు, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయనే అంశంపై ఏకంగా బెట్టింగ్లే వేస్తున్నారు బెట్టింగ్ రాయలు. ముఖ్యంగా హైదరాబాద్లోని Hitech City, Kukatpally, Ameerpet, Banjara Hills, Jubilee Hills, Malkajgiri సహా రాష్ట్ర సరిహద్దు గ్రామాల్లోని ఏపీ తెలంగాణ ప్రజల్లో ఈ చర్చ బాగా హాట్ టాపిక్ అని చెప్పాలి. ఒక రకంగా వాళ్ళ నాడుల్లో ముదిరిపోయిందని చెప్పాలి. పోలింగ్కి కొన్ని గంటల ముందు సమయం మాత్రమే ఉండడంతో ఈ ఎన్నికలపై మరింత ఉత్కంఠ నెలకొంది. మరోవైపు ఎన్నికల వేళ మద్యం కోసం మందుబాబులు కూడా షాపుల వద్ద క్యూలు కడుతున్నారు. ఓట్ల కోసం నేతలు డబ్బులు పంచడం, మద్యం అమ్మకాలపై ఈసీ ఇప్పటికే ఆంక్షలు నియమించడం, వైన్ షాపుల్లో స్టాక్ ఉండకపోవడం దీని కారణంగా తెలుస్తుంది. అంటే ఓవరాల్గా ఏపీ ఎన్నికలపై ఎక్కడ ఎవరు గెలుస్తారు, మెయిన్ మెయిన్ సెగ్మెంట్లో ఎంత మెజారిటీ వస్తుంది, ఫైనల్గా కూటమి అధికారంలోకి వస్తుందా లేదా అన్న దానిపై దాదాపు 1000 కోట్ల వరకు బెట్టింగ్ జరుగుతుందని సమాచారం. సో ఈ వీడియోపై మీరేమనుకుంటారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag U.